70 అడుగుల విగ్రహాలు చూశాం మనం, 6000 కేజీల లడ్డూలు చూశాం. కానీ అదే విగ్రహాన్ని వినాయకమూర్తిని పురోహితుడు వినాయక విఘ్నేశ్వర పూజ చేసేటప్పుడు ఎలా తయారు చేస్తాడంటే, బాబు అమ్మ ఇక్కడ పసుపు ఎక్కడుందమ్మా అంటాడు. కాస్త పక్కన నీళ్లు చూడగానే 2 బొట్లు నీళ్లు ఆ పసుపులో కలిపి ఇంత ముద్ద చేసి తమలపాకులో పెట్టి అంతే సుముఖశ్చే కదంతశ్చ అని మొదలు పెట్టేస్తాడు. కపిలో గజ కర్ణక హేరంబస్కంద పూర్వజ అంటాడు. దేవుణ్ణి తయారు చేయడం ఇంత తేలిక. ఇది హిందూ ధర్మంలో విశిష్టత. దేవుడు ఆకారం ఇది అని హిందూ ధర్మం స్పష్టంగా చెప్పదండి. ఎందుకంటే ఏ ఒక్క ఆకారము కూడా దేవుడిది కాదు. ఆ మాటకు వస్తే అన్ని ఆకారాలు దేవుడివే. ఏ ఒక్కటి అయింది కాదు, అన్నీ ఆయన. 70 అడుగుల విగ్రహాలు చూశాం మనం, 6000 కేజీల లడ్డూలు చూశాం. కానీ అదే విగ్రహాన్ని వినాయకమూర్తిని పురోహితుడు వినాయక విఘ్నేశ్వర పూజ చేసేటప్పుడు ఎలా తయారు చేస్తాడంటే, బాబు అమ్మ ఇక్కడ పసుపు ఎక్కడుందమ్మా అంటాడు. కాస్త పక్కన నీళ్లు చూడగానే 2 బొట్లు నీళ్లు ఆ పసుపులో కలిపి.